హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును, నమ్మదగిన దేవుడు మనలను క్షేమంగా ఉంచాడు. పిల్లల, లోకం ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉందండి. ఎక్కడ చూసినా వరదలు, వర్షాలు, తుఫానులు లాంటి స్థితిలో మనం ఉన్నాం. యుద్ధాలు ఒక ప్రక్కన. అయితే నీవు నేను క్షేమంగా ఉన్నాం కదా. ఒకవేళ బాధలో ఉన్న వారి కొరకు మరి క్షేమంగా ఉన్న వాళ్ళు నిత్యము ప్రార్థన చేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాగ్దానం చేత మనలను ప్రభు తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం ఈ లోకంలో ఎలా జీవిస్తే దేవుని సన్నిధిలో మనం నిందారహితంగా ఉంటామో ప్రభు చెప్తూనే ఉన్నారు. పిల్లలు, ఈ వాక్య భాగాలు మీరు వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. మరి ఈ ఈ రోజున ప్రభు మనకిస్తున్న మాటలు తీతుకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము రెండవ వచనం చూస్తూ ఉంటే, జగడమాడని వాడు వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయము. Titus three two, to slander no one, to be peaceable and considerate and always to be gentle towards everyone. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి పౌలు భక్తుడు తీతుకు ఒక ఉత్తరం రాస్తూ సేవ చేస్తున్న తీతుకును నీవు ఎవరి చేతను నిందింపబడకుండా జాగ్రత్తగా ఉండు, విశ్వాసుల్ని ఇలాగ హెచ్చరించు, బలపరచు అని చెప్పి అనేకమైన సంగతులను తన పత్రికలో రాస్తూ సంఘంలో ఉన్న ప్రతి కేటగిరీలోని ప్రజలకు కూడా చక్కటి మరి సమాచారాన్ని ఎలా బోధించాలో తెలియచేస్తూ ఉన్నాడు. పెద్దలకు, అధికారులకు, పిల్లల విశ్వాసులకు, స్త్రీలకు, వృద్ధ స్త్రీలకు, యవన స్త్రీలకు, యవన విధవరాండ్రకు, మరి ఇలా అన్ని కేటగిరీలోని ప్రజలకు కూడా తీతుకు రాసిన ఉత్తరంలో మరి చక్కగా మరి పౌలు భక్తుడు ఆ ఉత్తరాన్ని రాసి తీతుకు పంపించాడండి. పిల్లరా, మరి ఇక్కడ చాలా సున్నితమైన హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఈ మాటలు చూస్తా ఉంటే చాలా అనుభవపూర్వకంగా చెప్పబడుతున్న మాటలుగా కనబడుతూ ఉన్నాయి. మీరు జగడమాడని వారును శాంతులునై ఉండవలెనని వారికి జ్ఞాపకము చెయ్యు అని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, అవును, జగడాలు పుడుతూ ఉంటాయండి. అపవాది జగడాలు పుట్టిస్తా ఉంటాడు. అయితే మరి మనము అలాగూ ఉండకూడదు, మీరు అలా ఉండకూడదని వారికి నువ్వు జ్ఞాపకం చెయ్యి, హెచ్చరిక చెయ్యి అని చెప్పేసి మరి తీతుకి ఉత్తరం రాస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. ప్రియులారా, మరి వారిని ఎలా నడిపించాలో అటు దైవికమైన ఆత్మను కలిగి ఉండమని చెప్పి చెప్తూ ఉన్నాడు. క్రైస్తవ విశ్వాసులకు ఉండవలసిన లక్షణము మనము జగడమాడని వారిగా ఉండాలి, శాంతమూర్తులుగా ఉండాలి అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ పైన అంటాడు ఎవరిని దూషించకయు అన్న మాట కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఈ యొక్క అధ్యాయాలన్నీ కూడా మనం చదువుకుంటే చాలా విషయాలు మనకి బోధపడతాయండి. ముఖ్యంగా ప్రియులారా, జగడాలకు మనం ముందుకు వెళ్ళకూడదు. ఒకవేళ జగడము ఉత్పత్తి అవుతూ పుడుతూ ఉంటాయండి, జగడాలు పుడుతూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటే ఆది కాండం నుంచి కూడా అనేక రకాలుగా జగడాలు పుట్టిన సందర్భాలు ఉన్నాయి. పరిశుద్ధ లేఖనాల్లో కూడా ఉట్టి పుణ్యానే జగడాలు పుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయండి. మరి ఇతరులు తమది కాని వస్తువును లాగుకొనుట కొరకు జగడాలు పుట్టించుకున్న వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మీరు జగడమాడని వారిగా ఉండాలి. అలాంటి నేచర్ మీలో ఉండడానికి వీల్లేదు, మీరు శాంతమూర్తులుగా ఉండాలి అని చెప్పి ప్రభు వాక్యం మనతో మాట్లాడుతుందండి. రోమీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము, సఖ్యమైతే చేతనైన మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అంట. అంటే సఖ్యమైతే అని ఎందుకన్నారు? ఒకవేళ ఇది చేయటం అనేది చాలా కష్టము అని కూడా ఇందులో ఉన్న భావం మనకి అర్థం అవుతూ ఉందండి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే సఖ్యము చేసుకోమని కూడా హెచ్చరిక చేస్తున్నట్లుగా, అంటే మీరు అందరితో సమాధానంగా ఉండడాని కోసము ప్రయత్నం చేయండి, అభ్యాసం చేయండి అని చెప్పి మనలను భక్తుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. గలతీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఏముంటాయి? అందరికీ తెలుసు, ఆత్మఫలాలు ఉంటాయి. సఖ్యమైతే మీరు అందరూ కూడా ఈ ఆత్మఫలములు మాత్రమే ఫలించటానికి ప్రయత్నం చేయండి. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనంలో ఉన్న శరీర కార్యాలను కాదు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. పిల్లలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూస్తూ ఉంటే, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వములను మీరు విసర్జించండి అని చెబుతూ ముప్పై రెండవ వచనంలో ఒకని ఎడల ఒకడు దయ కలిగి క్రీస్తు వలన దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూశారు కదా, జగడాలు ఎప్పుడు పడతాయంటే ఒకరినొకరు క్షమించుకోకపోవడం వలన, ఒకరినొకరు ప్రేమించుకోకపోవడం వలన.
నీ యొక్క మరి హృదయంలో ఎలాంటి స్వభావం ఉంటే జగడాలు పుడతాయంటే, సమస్తమైన ద్వేషము, ద్వేషం ఉంటే, కోపం ఉంటే, క్రోధం ఉంటే, అల్లరి ఉంటే, దూషణ ఉంటే ప్రియులరా, ప్రభు అంటున్నాడు సకల విధమైన ద్వేషమును కోపమును, అంటే రకరకాలైనవి వస్తూ ఉంటాయి, ఇవన్నిటినీ కూడా నువ్వు విసర్జించు. సకల విధమైన దుష్టత్వాన్ని కూడా నువ్వు విసర్జించు, జయించు. ఆత్మ కార్యముల ద్వారా శరీర కార్యాలను నువ్వు జయించు అని చెప్పి ప్రభు మనలను హెచ్చరిక చేస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని ఎలాగైతే క్రీస్తు యేసునందు క్షమించాడో మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోండి, సమాధానం కలిగి ఉండండి, జగడాల జోలికి పోకండి అని చెప్పేసి ప్రభు ఖచ్చితంగా మనతో మాట్లాడుతున్నాడు. యేసయ్యను గురించి మాటలు ఎంత చక్కగా చెప్పబడ్డాయండి ప్రియులారా. ఆయన దైవ కుమారుడై ఉండి కూడా ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తమైన సిలువ యాగం చేయబడటానికి సిద్ధపడుచున్న సమయములో ఎంతగా దూషించారండి మనుషులు, ఎంతగా ద్వేషించారు, ఎంతగా ఆయన నలిగిపోయాడు. అయినప్పటికీ కూడా ఆయన ఎవరితోనూ జగడమాడలేదట. దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్తలో పన్నెండవ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తే పంతొమ్మిదవ వచనంలో అంటారు కదా, ఈయన జగడమాడని వాడు అని చెప్పేసి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈయన జగడమాడడు, కేకలు వేయడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. చాలా మార్లు మనకి ఎవరితోనైనా మరి భేదములు పుట్టినప్పుడు ప్రియులారా సహించుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అయినప్పటికీ నిన్ను నువ్వు తగ్గించుకొని, నిన్ను నువ్వు సంభాళించుకుని ప్రభు సన్నిధిలో ప్రభువా మీరు చూడండి నాయన, మీరు చూడండి, వారి హృదయాలు మార్చండి అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. కానీ వారితో జగడాలకి పోకూడదు అని చెప్పి, కాలు దువ్వకూడదు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉందండి. యేసయ్య అలాంటి మనస్సు మనము కలిగి ఉండాలి. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి. అప్పుడు మనము ఎలా ఉంటామంట, వాక్యం ఎలా చెప్తుందంట, మీరు శాంతములో ఉండండి అని చెప్పి, శాంతమూర్తులుగా ఉండండి, సఖ్యమైతే మనుషులందరితో సమాధానం కలిగి ఉండండి అని చెప్పి వాక్యం మనతో హెచ్చరిక చేస్తా ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు ఎవరి కోసము ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు? మన హృదయాలను మనం పరీక్ష చేసుకుంటూ ఈ ఉదయకాలం విందాం, మనసులను ప్రశాంతంగా ఉంచుకుందాం. నీకు మరి తెలియకుండానే ఎన్నెన్నో రకరకాల నీ మీదికి వచ్చి పడుతున్నప్పటికీ, నీ దూషణలు ద్వేషములు వచ్చి పడుతున్నప్పటికీ నీ వాటన్నింటి విషయంలో కూడా ప్రభువునకు అప్పగించి నువ్వు నిశ్చింతగా ఉండు. నీ చింతలన్నీ ప్రభు పైన వేయి. ఆయన నీ చెంతనే ఉన్నాడు, నిన్ను లక్ష్యం ఉంచుతున్నాడు. సమాధానకర్త అయిన దేవుడు నీ హృదయంలో సమాధానాన్ని ఏలుబడి చేస్తున్నాడన్న సత్యాన్ని గ్రహించి ప్రభువులో నిశ్చింతగా ఉండండి. అద్భుతమైన దీవెనలు పొందుకుంటారు, ఆశీర్వదించబడతారు, నెమ్మది కలిగి ఉంటారు. జగడముల జోలికి పోవద్దు అని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రీతిగా మనలను ఆత్మలో నడిపించి దీవించి స్థిరపరచునుగాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనము, దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాక్య భాగం ప్రభు మనతో మాట్లాడుతున్నారు, మీతో మాట్లాడుతున్నారు. మీ ప్రతి అవసరాన్ని నూతన సంవత్సరంలో తీర్చి మరి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. ఈ దినాన్ని ఇచ్చావు తండ్రి, నేను దినాన్ని బట్టి బిడ్డలు సంతోషించడానికి, ఆనందించడానికి సహాయం చేయండి ప్రభా. మీరు వాక్యంలో సెలవు చేసిన రీతిగా ప్రభా ఏ మాత్రము కూడా తండ్రి జగడములాడేవారిగా కాకుండా ప్రభా నాయన, గొడవలకు వెళ్ళేవారిగా కాకుండా ప్రభా నీకు స్తోత్రం నాయన, శాంతమూర్తులుగా ఉండటానికి నాయన, శాంతులై ఉండటానికి, సమాధానం కలిగి ఉండడానికి మా బిడ్డలను నాయన ధైర్యపరచమని వేడుకుంటున్నాను. లోకంలో ఎక్కడ సమాధానం లేదు అని చెప్తున్నాం. నిజమే ప్రభా, లోకంలో ఎక్కడ సమాధానం లేదు, యుద్ధాలు, పోరాటాలు ప్రభా. అయితే క్రైస్తవ విశ్వాస యొక్క జీవితంలో సమాధానం కావాలి, సమాధానం ఉండాలని చెప్పి మీరు హెచ్చరిక చేస్తున్నారు ప్రభా. నాయన సఖ్యమైతే మనుషులందరితో సమాధానంగా ఉండమని ప్రభా, అలాగూ అభ్యాసం చేసే ఆత్మశక్తిని మా బిడ్డలకు అనుగ్రహించండి, మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరితో మీరు ఉండమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. కుటుంబాల్లో సమాధానం దయచేయండి, సమాజంలో సమాధానం దయచేయండి, సంఘంలో సమాధానం దయచేయండి నాయన, వ్యక్తిగత జీవితాల్లో సమాధానం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. సహాయం చేసి కృప చూపించండి. దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా నాయన, ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో ఉంటే విడిపించండి, రక్షించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం, న్యాయం, నీతి, యథార్థత, సమాధానం కలిగి జీవించడానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతోమంది మంచాన్ని పడున్నారు, ముట్టండి ప్రభా. వరదలు, వర్షాలతో నాయన తండ్రి ఆంధ్ర తెలు రాష్ట్రాలు నాయన తెలంగాణ రాష్ట్రాలు అతలాకుతలం అయిపోతున్నాయి. దేవా కనికరించమని వేడుకుంటున్నాను ప్రభా. ఇబ్బందులు గల వారిని పరామర్శించే దేవుడు నువ్వు ప్రభా, సహాయం చేయండి. యుద్ధాలు మాన్పండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. సమాధానం అనుగ్రహించండి మెట్టుకు ప్రభా, సంపూర్ణ సమాధానంతో ప్రభా నాయన నాయన జగడములు జోలికి పోకుండా నీ సన్నిధిలో నిందారహితంగా ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి. నీ రక్తంతో బిడ్డలను కప్పుచున్నా నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా ఇది దిన దీవెనలను అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అనున్న సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.